నెల్లూరు రెడ్ క్రాస్ జిల్లా కార్యాలయంలో రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు, కన్వీనర్లు, కో కన్వీనర్లు హాజరై రెడ్ క్రాస్ చేస్తున్న సేవలను వివరించారు. రక్తదానం వల్ల కలిగే లాభాలను తెలియజేశారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకును పూర్తి స్థాయి వసతులతో తీర్చిదిద్దామని తెలిపారు. ఇప్పటికే రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వైద్య పరికరాలను అందుబాటులోకి తీసుకువచ్చి బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. అనంతరం అత్యధిక సార్లు రక్తదానం చేసిన రక్తదాతలకు రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు మెమోంటోలు అందజేసి సత్కరించారు.
హరి హరి రవీనా అటే ఉండు. సార్ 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 రేటా ముందుకు రా. సార్ ఫోటో సార్ సార్ ఒకసారి ఫోటో సార్ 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 అట్టే ఉండండి సార్. నీ ఫోటో అయిపోగానే అయిపోయిందని చెప్పమాకు. అదిగా మైక్ అంటే.
నేను ఈ Nellore Aryavysya Bullet Merchant and Pawn Brokers Association అధ్యక్షుడిని. ఇప్పటికి ఈ రక్తదాన శిబిరాలు రెడ్ క్రాస్ వారి ద్వారా మా చైర్మన్ జాలాది చంద్రశేఖర్ గారి ద్వారా ఇప్పటికి నాలుగు మెగా క్యాంపులు నిర్వహించాము. ఇయర్లీ వన్స్ ఇప్పుడు దాకా మేము నిర్వహిస్తూ వస్తున్నాము.
ఈ తడవ డిసెంబర్లో కూడా ఒక మెగా క్యాంపు మా కళ్యాణ మండపంలో నిర్వహించేదానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా రెండు మెగా క్యాంపులు నిర్వహించి రెడ్ క్రాస్ అభివృద్ధికి తోడ్ తోడ్పడతామని మా నాలుగు వందల పదమూడు మంది సభ్యులకి ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.
Covid లాంటి లాక్డౌన్ సమయంలో కూడా ఎక్కడ కూడా బ్లడ్ షార్టేజ్ లేకుండా నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ పనిచేసింది. ఎక్కడ కూడా బ్లడ్ లేకుండా ఎక్కడ కూడా డెత్స్ జరగడం కానీ ఏది కూడా ఈవెన్ కోవిడ్ టైంలో కూడా లేదు. మరి ఈ రోజు మనం సఫిషియెంట్గా బ్లడ్ ఉంచుకోగలుగుతా ఉన్నాము. అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే చాలామంది సింగిల్ టైం బ్లడ్ డొనేట్ చేసి ఆగిపోతా ఉన్నారు. అలా కాకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, కనీసం సంవత్సరానికి మూడు సార్లైనా కూడా బ్లడ్ డొనేట్ చేయగలిగినప్పుడు మనం ఎదుటి వ్యక్తి ప్రాణాలను కాపాడమే కాదు, మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటాం. బ్లడ్ డొనేట్ చేసినప్పుడు వారికి హార్ట్ డిసీజెస్ కానీ, చాలా వరకు కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండడం కానీ, అనేకమైనటువంటి వాళ్ళకి బ్లడ్ ఆరోగ్యం మీద వారికి ఒక అవేర్నెస్ రావడంతో పాటు ఆరోగ్యం, హెల్త్ సమతుల్యతతో ఉంటుంది. సో కాబట్టి మనము అవతల వ్యక్తి యొక్క ప్రాణాలను కాపాడగలగడంతో పాటు వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా వారు కా వారు మరింత మెరుగుపరుచుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడం మీద అపోహలు ఉంటాయి చాలామందికి. ఆ అపోహలను తొలగించి ఎంత ఎక్కువ సార్లు కనుక మనం బ్లడ్ డొనేట్ చేస్తే వారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు అని నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి, బాగా చేస్తూ ఉన్నారు. మరి ఇన్స్టిట్యూషన్స్ అన్నింటికి కూడా మన మోటివేటర్స్ వెళ్తూ ఉన్నారు. అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా విద్యార్థుల దగ్గర నుంచి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే కార్యక్రమం ఇలానే కొనసాగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.